హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను జీలకర్ర రసం రెసిపీ చూపించాలి అనుకుంటున్నానండి. దీనికి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా నల్ల మిరియాలు, అల్లం కావాలండి. నా దగ్గర అల్లం లేదు కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముందుగానే చింతపండు రసం తీసుకొని ఈ పేస్ట్ని అందులో కలిపి పక్కన ఉంచుకోవాలండి. పొయ్యి పైన కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగాక పోపు దినుసులన్నీ వేయాలండి. పోపు పెట్టాక కొంచెంగా బాగా పోపు బాగా వేగాక కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఈ రసం పట్టుకెళ్ళి అందులో వేసేయడమేనండి. ఈ రసంలో ఉప్పు, పసుపు, కారం కొంచెంగా వేసుకొని బాగా మరిగించాలండి. ఇది బాగా మరుగు వచ్చాక కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, అందుకనే స్కిప్ చేస్తానండి. ఈ రసం రెసిపీ అనేది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఇది ఎంతలా చేసినా మా అమ్మ చేసినంత టేస్ట్ అయితే నా దగ్గర రాదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ ఎందుకో నాకు రాదండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మీరేమనుకున్నారో కామెంట్ చేసి చెప్పండి.